వివిధ క్షేత్రాలను దర్శించినప్పుడు అక్కడ కొలువై ఉన్న ఆయా దైవాల మహిమలను గురించి విన్నప్పుడు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. దైవం పట్ల విశ్వాసం కల వాళ్ళు ఆ సంఘటనలు నిజంగానే జరిగి ఉంటాయని భావించి అనుభూతిని పొందుతారు. కొందరేమో తేలికగా కొట్టిపారేస్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో వచ్చిపోయే వాళ్ళు వ్యక్తం చేసే అభిప్రాయాలను స్థానికులు ఎంతమాత్రం పట్టించుకోరు. తమ ఊళ్ళో ఆవిర్భవించిన దైవం పట్ల, ఆ దైవం చూపిన మహిమల పట్ల వాళ్ళు పూర్తి విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉంటారు. అలాంటి ఓ అమ్మవారి ఆలయం గురించి, అక్కడ జరిగిన నమ్మశక్యం గాని మహిమల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ ఊరిలో చీకటి పడితే చాలు ఎక్కడి నుంచో మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, ప్రతిరోజు ఆ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకునేందుకు గ్రామస్తులు చాలాసార్లు యత్నించారు. చివరికి గుడి నుంచి వస్తున్నాయని తెలుసుకుని లోపలికి వెళ్ళి చూశారు. కానీ ఎవ్వరూ లేరు. మాటలు మాత్రం వినిపిస్తూనే ఉన్నాయి. చివరికి ఆలయంలోని గర్భగుడిలో ఉండే విగ్రహాల నుంచి వస్తున్నట్లు తెలుసుకున్నారు. ఈ విషయం పరిశోధకులు సైతం తెలిసిందే. ఆ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకోవడానికి రంగంలోకి దిగారు. మనుషులు లేకుండా మాటలు వినిపించడం చూసి ఆశ్చర్యపోయారు. బీహార్ తాంత్రిక విద్యలకు పెట్టింది పేరు. రాజుల కాలం నుంచి ఈ విద్య తరతరాలకు అందుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో నాలుగు వందల ఏళ్ల కిందట బస్తార్లో రాజరాజేశ్వరి త్రిపుర సుందరి ఆలయాన్ని నిర్మించారు. తాంత్రిక శక్తులను పొందడానికి, తాంత్రిక పూజలను చేసేందుకు అప్పట్లో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. ఉదయం వేళల్లో ఎంతో సర్వాంగ సుందరంగా కనిపించే ఆ ఆలయం రాత్రి వేళల్లో మాత్రం గుండెదడ పెంచుతుంది. ఆ ఆలయాన్ని నిర్మించిన రాజ కుటుంబీకులకు, స్థానిక ప్రజలకు రాత్రి వేళల్లో ఏవో మాటలు వినిపించేవి. ఎంతో స్పష్టంగా వినిపించే ఆ మాటలను అర్థం చేసుకోవటం ఎవరికీ సాధ్యం కాలేదు. అలాగే అవి ఎక్కడ నుంచి వస్తున్నాయనేది కూడా చాలా మందికి అర్థం కాలేదు. ఆలయం నుంచి పూజారులే మాట్లాడుతున్నారేమో అని భ్రమపడేవారు. అయితే పూజారులు ఆ మాటలు తమవి కావని, తాళాలు వేసి బయటకు వచ్చిన తర్వాతే మాటలు బయటకు వినిపిస్తున్నాయని చెప్పారు. అప్పటి నుంచి ఆలయంలో ఉన్న అమ్మవారి విగ్రహాలే మాట్లాడుతున్నాయని ప్రచారం సాగుతుంది. ఈ ఆలయం గురించి తెలుసుకున్న ఎంతో మంది శాస్త్రవేత్తలు ఈ రహస్యాన్ని ఛేదించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఫలితం దక్కలేదు. అత్యాధునిక సాంకేతికత అందుబాటులోకి వచ్చిన ఈ రోజుల్లో కూడా ఈ మిస్టరీని తెలుసుకోవడం విఫలమయ్యారంటే అది నిజంగా చిత్రమే. ఇప్పుడే కాదు, కొన్ని వందల ఏళ్ల నుంచి ఈ మాటలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ చిన్న ఆధారం కూడా దొరకలేదు. అయితే ఆలయ గర్భగుడి నుంచి గుర్తుపట్టలేని మాటలు వినిపించాయని పరిశోధకులు తెలిపారు. సాధారణంగా ఆలయాల నిర్మాణంలో కలశ స్థాపన చేస్తారు. అయితే ఈ ఆలయాన్ని తాంత్రిక శక్తుల కోసం నిర్మించిన నేపథ్యంలో ఇక్కడ కలశ స్థాపన చేయలేదు. ఈ ఆలయంలో దుర్గాదేవి వివిధ అవతారాల్లో కనిపిస్తుంది. త్రిపుర, ధూమావతి, బగులముఖి, తార, కాళీ, చిన్మస్త, సోదాసి, మాతాంగి, కమల, ఉగ్రతార, భువనేశ్వరి తదితర అమ్మవారి విగ్రహాలు ఇక్కడ కొలువై ఉన్నాయి. రాత్రి వేళల్లో ఈ విగ్రహాలు మాట్లాడుకుంటాయని స్థానికులు చెబుతూ ఉంటారు. ఒకప్పుడు ఇళ్ల వరకు ఆ మాటలు వినిపించేవని, ఇప్పుడు ఆలయం సమీపానికి వెళ్తేనే వినిపిస్తున్నాయని తెలుపుతున్నారు. మీకు కూడా ఆ మాటలు వినాలనిపిస్తే తప్పకుండా ఆ ఆలయాన్ని దర్శించండి. స్థానికులు వివిధ మాధ్యమాలు చెప్పిన వివరాల ఆధారంగా ఈ మిస్టరీ కథనాన్ని అందించాము. అంతేకాని మూఢనమ్మకాలను, తప్పుడు కథనాలను అందించే ఉద్దేశంతో కాదని గమనించగలరు. ఇంట్రెస్టింగ్గా కథనాలు ఉన్నవి ఉన్నట్లుగా అందించడమే మా ఉద్దేశం. వాటిని పోస్ట్ మార్టం చెయ్యం. నిజంగా జరిగిందా లేక కట్టుకథ అని ఎంక్వైరీలు చెయ్యం. దొరికిన సమాచారాన్ని దొరికినట్లు ఎటువంటి మార్పులు చేయకుండా వ్యూయర్స్కు అందించాలన్నదే ఈ ప్రోగ్రాం కాన్సెప్ట్.